భారతదేశంలోని మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని నెవాసా తాలూకాలో ఉన్న ఈ గ్రామం శని శింగణాపూర్ లేదా శని శింగణాపూర్ లేదా సింగనాపూర్లో ఉన్న ఈ ఆలయం శని దేవుని ఇంకొక ముఖ్య పుణ్యక్షేత్రం. శింగణాపూర్ షిరిడి, ఔరంగాబాద్ మధ్యలో నెలకొని ఉంది. శని శింగణాపూర్ అహ్మద్నగర్ నగరానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి దైవము స్వయంభూ అనగా భూమి నుండి స్వయంగా ఉద్భవించిన నల్లని గంభీరమైన రాతి విగ్రహం. ఖచ్చితంగా ఏ కాలానికి చెందినదో తెలియదు, కాని ఒక గొర్రెల కాపరి చెప్పిన ప్రకారం శని దేవుడు ఇక్కడ అనాది కాలం నుంచి కొలువై ఉన్నాడని తెలుస్తుంది. ఇది ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం. శని గ్రహంతో సంబంధం ఉన్న హిందూ దేవుడైన శని దేవాలయానికి ప్రసిద్ధి చెందింది. ఖచ్చితంగా ఏ కాలానికి చెందినదో ఎవరికీ తెలియనప్పటికీ స్థానిక పల్లెటూరికి చెందిన గొర్రెల కాపురుల ప్రకారం స్వయంభూ శనీశ్వరుడు అనాదిగా ఇక్కడ కొలువైయున్నాడు. కనీసం కలియుగం ప్రారంభం నుండి దీని ఉనికి ఉన్నట్టుగా నమ్ముతారు. నోటి మాట ద్వారా తరతరాలకు అందించబడిన స్వయంభూ అనగా సంస్కృతంలో స్వయముగా ఆవిర్భవించిన యొక్క కథ ఈ విధంగా సాగుతుంది. గొర్రెల కాపరి పదునైన చువ్వతో రాతిని ముట్టుకొనగా దాని నుంచి రక్తం స్రవించడం ప్రారంభమైంది. దీనితో గొర్రెల కాపరులు దిగ్భ్రాంతి చెందగా వెంటనే ఊరు మొత్తాన్ని పిలుచుకువచ్చాడు. వెంటనే పల్లె మొత్తం ఆ అద్భుతాన్ని చూచేందుకు గుమికూడింది. ఆ అద్భుతాన్ని గ్రామ ప్రజల అందరూ చూశారు. ఆ రాత్రి అత్యంత భక్తి శ్రద్ధలు గల గొర్రెల కాపరి యొక్క స్వప్నంలో శనీశ్వర స్వామి ప్రత్యక్షమైనాడు. తాను శనీశ్వరుడి నని చెప్పెను. అద్వితీయముగా కనిపించుచున్న ఆ నల్లరాయి తన స్వయంభూ రూపమని కూడా ఆయన చెప్పినాడు. రాతి విగ్రహంలో వెలిసానని చెప్తాడు. గొర్రెల కాపరి స్వామిని ప్రార్థించి ఒకవేళ తాను స్వామికి ఆలయం నిర్మించవలనేమో అని అడిగెను. దీనికి సమాధానముగా శని మహాత్ముడు ఆకాశం మొత్తం తనకు నీడ అని కావున తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహాటముగా ఉండుటకు ఇష్టపడతానని చెప్పెను. ఆరు బయట ప్రదేశంలోనే చుట్టూ కొన్ని రాళ్లని ప్రహారిగా పెట్టి పూజిస్తారు. ప్రతిరోజూ పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమని ఆయన గొర్రెల కాపరికి చెప్పెను. అంతేకాకుండా తన వలన ఈ గ్రామానికి ఎలాంటి దొంగల భయం ఉండదని చెప్పాడు. అంతేకాక మొత్తం పల్లెకి బందిపోటుల లేదా కన్నములు వేసేవారు లేదా దొంగల భయం ఉండదని మాట ఇచ్చెను. అప్పటినుంచి ఈ గ్రామానికి దొంగల భయం లేదు. కన్నాలు వేసి సొమ్ము వేసి దొంగిలించడం అంటూ జరగదు. అందుచే ఈ రోజు వరకు కూడా శనీశ్వర స్వామిని ఎటువంటి కప్పు లేకుండా ఆరు బయట చూడవచ్చును. ఈ రోజు వరకు ఏ ఇంటికి, దుకాణముకు, ఆలయముకు కూడా తలుపులు ఉండవు. తపాలా కార్యాలయానికి కూడా తలుపులు, తాళాల ప్రసక్తి లేకపోవడం మనం చూసి నమ్మవచ్చు. శని భగవానుని యందు భయముచే శని భగవానుని ఆలయము వద్ద ఒక కిలోమీటరు వ్యాసార్థం లోపల ఉన్న నివాస స్థలములు, గుడిసెలు, దుకాణములు మొదలైన వాటి వేటికి తలుపులు కాని తాళాలు కాని ఉండవు. శని శింగణాపూర్ అనబడే ఈ ఊరిలో ఎప్పుడూ కూడా దొంగతనము లేదా దోపిడీ జరగలేదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయుటకు ప్రయత్నించినా వారు అక్కడికక్కడే ఊరి పొలిమేర దాటేలోగా రక్తం కక్కుకుని చనిపోయారు.
ఇతరులు చాలామంది దీర్ఘకాల అనారోగ్యం, మానసిక సమతుల్యత లేకపోవడం వంటి వివిధ రకాల శిక్షలు అనుభవించారు. శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలనుకునే వేలమంది భక్తులు ప్రతిరోజూ ఈ శని సింగనాపూర్ను దర్శిస్తారు. శనివారములలో ఈ స్థలం చాలా రద్దీగా ఉంటుంది. శని త్రయోదశి స్వామికి ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమావాస్య రోజున వచ్చే శనివారం శనీశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా పరిగణింపబడుతుంది. ఆయన దీవెనల కోసం వేలమంది భక్తులు ఈ ఆలయం వద్ద గుమికూడతారు. శని సింగనాపూర్ను ప్రతిరోజూ వేలాది మంది భక్తులు శనేశ్వరుని అనుగ్రహం కోసం ప్రార్థిస్తూ సందర్శిస్తారు. శనివారాల్లో ఈ ప్రదేశం రద్దీగా ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు వేల మంది నువ్వుల నూనెతో, నువ్వులతో దేవుడికి అభిషేకం చేస్తారు. శని త్రయోదశి కూడా స్వామికి ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమావాస్య వచ్చే శనివారం శనేశ్వరునికి ఇష్టమైన రోజుగా పరిగణించబడుతుంది మరియు ఆ రోజుల్లో ఆయన ఆశీర్వాదం కోసం భక్తులు ఈ ఆలయానికి పెద్ద సంఖ్యలో వస్తారు. శని మందిరంలో ఐదున్నర అడుగుల ఎత్తైన నల్ల రాయిని బహిరంగ వేదికపై ఏర్పాటు చేశారు. ఇది శని దేవుడికి ప్రతీక. విగ్రహం పక్కన త్రిశూలం మరియు దక్షిణం వైపు నంది చిత్రం ఉంటుంది. ముందు శివుడు మరియు హనుమంతుని చిన్న చిత్రాలు ఉన్నాయి. సాధారణంగా ఈ ఆలయానికి రోజుకు ముప్పై సున్నా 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 నలభై ఐదు కొమ్మా సున్నా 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 మంది సందర్శకులు వస్తుంటారు. ఇది అమావాస్య రోజున దాదాపు మూడు లక్షల మంది వరకు వస్తుంటుంది. శనిని శాంతింపజేసేందుకు అత్యంత పవిత్రమైన రోజు అని నమ్ముతారు. ఈ రోజున దేవత గౌరవార్థం గ్రామంలో జాతర జరుగుతుంది. శనివారాల్లో వచ్చే అమావాస్య రోజుల్లో పెద్ద పండుగ జరుగుతుంది. భక్తులు శనిదేవుని ప్రతిమను నీళ్లతోనూ నూనెతోనూ స్నానం చేసి పూలు సమర్పించి ఆయనకు ఊదీ చేస్తారు. జాతర రోజున శని పల్లకి ఊరేగింపు జరుగుతుంది. మరొక వేడుక శని పుట్టినరోజు శని జయంతి. నాలుగు వందలు ఏళ్ల సంప్రదాయం ప్రకారం గర్భగుడిలోకి మహిళల ప్రవేశంపై నిషేధం ఉంది. సింగనాపూర్ ట్రస్ట్ చివరకు మహిళా భక్తులను గర్భగుడిలోకి అనుమతించింది. అయితే చాలా మహిళా సంఘాలు పోరాటం చేసి శని దేవుడి గుడిలో ప్రవేశానికి అర్హత ఉందని కోర్టు ద్వారా విజయం సాధించారు. అయితే కొన్ని దశాబ్దాలుగా మహిళలు ఎదుర్కొన్న నిషేధాన్ని ఇప్పటికీ ఛేదించగలిగారు. ఇక ఇప్పుడు శని దేవుడి ఆలయాన్ని చూడటానికి నేరుగా మహిళలకే పగ్గాలు అప్పగించారు. దేశ విదేశాల నుంచి వచ్చే భక్తులు మొదటగా షిరిడిని దర్శించాక ఆ తరువాత శని దేవుడిని దర్శించుకుంటారు. ఇక ఈ క్షేత్రంకి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. అదేమిటి అంటే ప్రతి మనిషికి జీవితంలో మూడు దశల్లో ఏలినాటి శని వస్తుంది. ఏడు సంవత్సరాలు ఉండే ఈ శని బాధల్ని తప్పించుకోవాలి అంటే ఇక్కడ ప్రతి శనివారం తైలాభిషేకం చేస్తే శని గ్రహ బాధల్ని తొలగించుకోవచ్చు అని నమ్ముతారు.
ఈ క్షేత్రంలో శని త్రయోదశి నాడు ఇసుక వేస్తే రాలని జనం ఉంటారు. నవగ్రహాలలో ఏడోవాడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడే శని దేవుడు అని శాస్త్రాలు చెప్తున్నాయి. నిజానికి భక్తులు శనీశ్వరుడు నీ భక్తితో శ్రద్ధతో ఎవరికి అన్యాయం చేయకుండా ధర్మపథాన నడుచుకుంటే కరుణించి చల్లగా చూస్తాడని ప్రతీతి. శనీశ్వరుడి కుడి చేతిలో దండం, ఎడమ చేతిలో కమండలం, ఖడ్గం ఉంటుంది. శనీశ్వరుడి వాహనం కాకి. ఇక శని భార్య ఎవరో తెలుసా మీకు? మందాదేవి మరియు లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి. ఈమెనే అంతా దారిద్ర దేవత అని పిలుచుకుంటున్నారు. శని భగవానుడు విష్ణువుకి తోడల్లుడు, యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకి యువరాజు. శని కుమారుల పేర్లు మంది, కులగున్, ఇక నలుడు, హరిశ్చంద్రుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు ఇంకా అనేక మంది శని దేవుడి వలన కష్టాలు పొంది మరల మంచి ప్రవర్తనతో సుఖాలను పొందారు. శని దేవుడి దూషణ సర్వదేవతలను తిట్టడంతో సమానమని చెప్తారు. ఆయనని పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం ఉంటుంది అని చెప్తారు. త్రేతాయుగంలో లంకలో రావణుండై అధీనంలో ఉన్న శనీశ్వరుడిని ఆంజనేయుడు విడిపించాడని ఒక కథనం. అందుకే హనుమత్ దీక్షలో ఉన్న వారిని, మందుడికి ఇష్టమైన నల్లని దుస్తులు ధరించే అయ్యప్ప భక్తులను ఎప్పుడూ బాధించడని చెప్తారు. ఏలిననాటి శని ఉన్నవారు హనుమంతుడిని పూజిస్తే శని వలన కలిగే ఈతి బాధలను తగ్గించుకోవచ్చని నమ్ముతారు. త్రేతాయుగంలో రావణుడి బారి నుండి తనను కాపాడాడు కాబట్టి కృతజ్ఞతగా హనుమంతుని ఎవరైతే పూజిస్తారో, మరి ముఖ్యంగా శనివారంలో పూజిస్తే వారికి ఎలాంటి బాధలు ఉండవని వరం అందిస్తాడు శని దేవుడు. మొత్తం కాకున్నా చాలా వరకు బాధలను తగ్గించగలను అని మాట ఇస్తాడు. అప్పటినుంచి హనుమంతుడిని పూజిస్తారు. అలాగే శని దశ నడుస్తున్నవారు శివుడిని పూజిస్తే కూడా ఫలితం ఉంటుంది అని విశ్వసిస్తారు. ఫ్రెండ్స్, చూశారు కదా ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం గురించి. తలుపులు లేని, దొంగల భయం అసలు లేని ఊరే శని శింగణాపూర్. ఇప్పటివరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఇలాంటి ఊరిని చూసి ఉండలేరు. ఈసారి మీరు మహారాష్ట్రలోని షిరిడి పుణ్యక్షేత్రానికి వెళితే తప్పకుండా ఈ శని శింగణాపూర్ ని తప్పక దర్శించండి. శని దేవుడి కృప మీపై ఉండుగాక.